కవిత గారు చెప్పారు, ఇప్పుడు బాబు మోహన్ గారు మీకు అండగా ఉంటారు, రైతులకు సాయం చేస్తారని. కవిత గారు, నేను పక్కనే మెదక్ జిల్లాలోనే మూడు సార్లు ఎమ్మెల్యే, మంత్రి. నేను సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్స్టిట్యున్సీ ఉంటుంది. సింగూరు ప్రాజెక్టు చుట్టూ పెద్ద ప్రాజెక్టు ఉంది ఇక్కడ సింగూరు. అవును, అయితే సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్స్టిట్యున్సీ ఉంటుంది. అందులో ముంపుకు గురైన భూములు, ఊర్లు అన్నీ కూడా అందులో కాన్స్టిట్యున్సీ. దాన్ని ఎలా చూస్తారంటే, అంటే మీకు తెలియటం కోసం చెప్తున్నాను రెండు మాటలు. ఇట్లా చూస్తారు దాన్ని, సింగూరు ప్రాజెక్ట్ నీళ్లను. ఎందుకంటే ఇవి హైదరాబాద్ వాళ్ళు తాగే నీళ్లు, మా భూములు మునిగితే మీరు నీళ్లు తాగుతారు, అదే అనమాట.